హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 3 నిమిషాల్లో 150 రూపాయలు మరియు రోజుకి 5,000 నుండి 15,000 వరకు, అదేవిధంగా వారానికి 30,000 రూపాయల నుండి 50,000 రూపాయలు, ఇంకా చెప్పాలంటే మే 21వ తేదీలోపు మీరు 1,00,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయలు ఏ విధంగా సంపాదించాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీరు మీ ఫ్రెండ్కి ఒక్కసారి మనీ ట్రాన్స్ఫర్ చేసి మరియు మీ ఫ్రెండ్కి ఈ అప్లికేషన్ని రెఫర్ చేసినట్లయితే మీరు 50,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఇది నిజం. ఫ్రెండ్స్, మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మాత్రం దయచేసి ఇప్పుడే ఈ వీడియోని కట్ చేసి మీ మీ పనులు చూసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనీ సంపాదించడానికి 3 రిక్వైర్మెంట్స్ అనేది కొద్దిగా మనకు కావాల్సి ఉంటుంది. అవి మీ దగ్గర ఉంటే ట్రై చేయండి, లేకపోయినా కూడా ప్రయత్నించండి, ఓకేనా? ఫస్ట్ రిక్వైర్మెంట్ ఏమిటి అంటే మీ దగ్గర ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నంబర్ అనేది రిజిస్టర్ అయి ఉండాలి, ఓకేనా? ఇంకా సెకండ్ రిక్వైర్మెంట్ చూసినట్లయితే మీ దగ్గర ఏటీఎం కార్డ్ లేదంటే డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ అనేది ఉండాలి. ఇక మూడో రిక్వైర్మెంట్ వచ్చేసి మీ దగ్గర ఫ్రెండ్ సర్కిల్ ఉండాలి. ఫ్రెండ్స్, ఈ 3 రిక్వైర్మెంట్ ఫుల్గా మీ దగ్గర ఉన్నట్లయితే ఇంకా మీరు ఈ అప్లికేషన్ ద్వారా వేలు లక్షలు అనేది చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు, ఓకేనా? ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీరు మీ బ్యాంక్ అకౌంట్ నుండి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఇంకా రీఛార్జ్ చేసుకోవచ్చు, ఇంకా చెప్పాలంటే డబ్బులను కూడా సంపాదించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఏమిటి అంటే ఈ అప్లికేషన్ పేరు PhonePe. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది, కానీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే నాకు ఈ అప్లికేషన్ ద్వారా కొద్దిగా అమౌంట్ అనేది వస్తుంది. సో ఆ అమౌంట్ అనేది నేను ఒక మంచి పనికి ఉపయోగించాలి అని అనుకుంటున్నాను. సో ఈ మంచి పని చేయడానికి కాస్త సహకరించండి. ఇంకా చెప్పాలంటే ఈ మంచి పని చేయడంలో మీరు కూడా భాగస్వాములు కండి, ఓకేనా? ఇంకా ఈ మంచి పని ఏంటో వీడియో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ PhonePe అప్లికేషన్ ద్వారా మీరు మనీ ఏ విధంగా ఎర్న్ చేయాలన్నది ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం నేను అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ మీకు నచ్చిన లాంగ్వేజ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేను ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసి కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఆ తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రిజిస్టర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి కొన్ని పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఫటాఫట్ పర్మిషన్ అనేది ఇచ్చేయండి. ఆ తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే మీ బ్యాంకుతో ఏ మొబైల్ నంబర్ రిజిస్టర్ అయి ఉందో ఆ మొబైల్ నంబర్ అనేది ఫస్ట్ సిమ్లో ఉందా సెకండ్ సిమ్లో ఉందా అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది.
నా మొబైల్ నంబర్ అనేది సెకండ్ సిమ్లో ఉంది, అంటే బ్యాంక్కి రిజిస్టర్ అయినటువంటి నంబర్ అనేది సెకండ్ సిమ్లో ఉంది. సో నేను సెకండ్ సిమ్ని సెలెక్ట్ చేసి సెండ్ SMS పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మీ మొబైల్ నంబర్ అనేది వెరిఫై అవుతుంది ఫ్రెండ్స్. సో దీనికోసం మీకు ₹1.50 అనేది కట్ అవుతుంది. ఇది కొద్దిగా సమయం అనేది తీసుకుంటుంది ఫ్రెండ్స్. సో దీనికోసం నేను వీడియోని పాస్ చేస్తాను, ఆ తర్వాత మళ్ళీ వస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ నా మొబైల్ నంబర్ అనేది వెరిఫై అయిపోయింది. నాకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ నా పేరు మరియు నా జీమెయిల్ ఐడి, అదేవిధంగా 4 డిజిట్ గల పాస్వర్డ్ని సెట్ చేయమంటుంది. సో మీరు కూడా 4 డిజిట్స్ పాస్వర్డ్ ఇంకా మీ పేరు, ఈమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత యాడ్ your bank account అంటుంది. సో ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎంటీగా రావచ్చు, లేదంటే మీ మొబైల్ నంబర్ రావచ్చు. చూడండి, ఇక్కడ @YBL అని ఉంది. ఈ @YBL అనేది మన యూజర్ ఐడి అనమాట. మనం ఏదైనా అమౌంట్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలన్నా, లేదంటే మనకు అమౌంట్ వేరే వాళ్ళ దగ్గర నుండి మనం రిసీవ్ చేసుకోవాలన్నా మీరు జస్ట్ ఈ ఐడిని చెప్తే చాలు ఫ్రెండ్స్, ఓకేనా. ఇక నా మొబైల్ నంబర్ @YBL అనేసి ఉంది. సో ఇక్కడ ఈ బాక్స్ పైన నేను టిక్ మార్క్ చేసి కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను, ఓకేనా. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ బ్యాంక్ ఏదో సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు స్టేట్ బ్యాంక్ టాప్లో ఉంది కాబట్టి నేను ఇక్కడే సెలెక్ట్ చేసుకుంటాను. ఇంకా కింద చాలా బ్యాంక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందులో నుండి మీరు మీ బ్యాంక్ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ నేను స్టేట్ బ్యాంక్ని సెలెక్ట్ చేస్తాను. స్టేట్ బ్యాంక్ని సెలెక్ట్ చేయగానే కొద్దిగా ప్రాసెస్ అనేది జరిగింది. జరిగిన తర్వాత నాకు నా బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ వచ్చేసింది. చూడండి, నా పేరు, ఇంకా సేవింగ్ అకౌంట్, ఇంకా బ్రాంచ్ ఎక్కడ ఉందనేది విషయం కూడా ఇక్కడ వచ్చేసింది. ఆ తర్వాత మీరు ఇక్కడ కింద చూడండి, సెట్ యూపీఐ పిన్ అని ఉంది. సో ఈ సెట్ యూపీఐ పిన్ పైన మీరు క్లిక్ చేసి ఒక 2 నిమిషాల పాటు మీ దగ్గర ఉన్నటువంటి ఏటీఎంని తీసుకోండి. ఆ ఏటీఎంని తీసుకున్న తర్వాత ఇక్కడ ఏటీఎం నంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఏటీఎం నంబర్లో లాస్ట్ 6 డిజిట్స్ నంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా ఎక్స్పైరీ డేట్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేసి ఓకే అంటే కంటిన్యూ అనే ఆప్షన్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆటోమేటిక్గా ఇది రీడైరెక్ట్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, సెట్ యూపీఐ పిన్ అంటుంది ఫ్రెండ్స్. ఈ యూపీఐ పిన్ అనేది కొద్దిగా సెక్యూర్గా ఇంకా గుర్తుండే విధంగా సెట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలన్నా లేదంటే ట్రాన్సాక్షన్ చేయాలన్నా మనకు ఈ సెట్ యూపీఐ పిన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఈ పిన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. నేను ఒక పిన్ని ఎంటర్ చేసి ఓకే టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ ప్రాసెస్ అనేది జరిగింది. ఇక్కడ నాకు ఓకే కన్ఫామ్ సక్సెస్ఫుల్ అయిపోయింది, ఓకేనా. ఇంకా నేను హోమ్ పేజ్ ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చాలా ఆప్షన్స్ మీకు ఇక్కడ కనబడతాయి. కానీ నేను ఫటాఫట్ అనేది అమౌంట్ ఏ విధంగా సంపాదించాలి అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం సెండ్ అనే ఆప్షన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. సెండ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కాంటాక్ట్, VPAS ఇంకా బ్యాంక్ అకౌంట్ అనేసి 3 ఆప్షన్స్ వస్తాయి. సో మీరు ఇక్కడ VPAS పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ మీరు యాడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ని మీరు ఇక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ యాడ్ VPA contact అనే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ ఈ PhonePe అప్లికేషన్ ద్వారా అకౌంట్ క్రియేట్ చేసి ఉన్నారో వాళ్ళ ఐడిని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఉదయ్ ఐడిని ఎంటర్ చేశాను. ఉదయ్ ఐడి ఏంది? Mobile number @YBL. ఓకేనా? ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై చేస్తాను, ఎందుకంటే ఈ అకౌంట్ ఒరిజినలా కాదా అని చెప్పేసి. వెరిఫై చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఉదయ్ యొక్క పూర్తి పేరు అనేది నాకు ఇక్కడ కనబడుతుంది. ఇక మీరు కావాలనుకుంటే మీ నిక్ నేమ్ పెట్టుకోవచ్చు అనమాట. నిక్ నేమ్ నేను ఏదైనా సెట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ CAB అని చెప్పి టైప్ చేసి కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు టాప్లో గమనించినట్లయితే ఎంటర్ అమౌంట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు 300 రూపాయలు టైప్ చేయాల్సి ఉంటుంది. మీరు 200 టైప్ చేసినట్లయితే మీకు 100 రూపాయలు వస్తుంది. ఇంకా 300 రూపాయలు మీరు టైప్ చేసి సెండ్ చేసినట్లయితే మీకు 150 వస్తుంది. ఇంకా 300 పైన మీరు ఎంత అమౌంట్ సెండ్ చేసినా కూడా మీకు 150 వస్తుంది. సో మీరు ఇక్కడ 300నే ఎంటర్ చేయండి. సో నేను ఉదయ్కి 300 రూపీస్ అనేది ఇక్కడ టైప్ చేస్తాను. టైప్ చేసిన తర్వాత ఇక్కడ నేను దాన్ని సెండ్ చేస్తాను. సెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఎంటర్ UPI pin అంటుంది. సో నేను సెట్ చేసినటువంటి పిన్ని నేను ఇక్కడ ఎంటర్ చేసి ఓకే అనేది చేస్తాను. ఆ తర్వాత నాకు ఇక్కడ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది, పెండింగ్లో ఉంది, ఇంకా సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇక ఈ పేజీకి రిమైండర్ లెటర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక్క సెకండ్ ఆగండి ఫ్రెండ్స్, నాకు మెసేజ్ అనేది వస్తుంది. ఎందుకంటే 150 రూపీస్ వస్తుంది cash back, return cash back అనేది 150 రూపీస్ వస్తుంది. మెసేజ్ వచ్చేసింది, మీకు చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. 150 రూపాయలు cashback అనేది మీరు రిసీవ్ చేసుకున్నారని చెప్పి ఒకసారి మెసేజ్ని ఓపెన్ చేసి చూపిస్తాను, ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించండి, ఫస్ట్ మెసేజ్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను ఉదయ్కి 300 రూపాయలు PhonePe అప్లికేషన్ ద్వారా నా బ్యాంక్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అనేది చేశాను. ఇంకా దాని కింద చూడండి, 150 రూపాయలు అనేది మీకు PhonePe వ్యాలెట్లో మీకు వచ్చింది అని చెప్పేసి చూపిస్తుంది. సో దీనికోసం నేను అప్లికేషన్ని ఓపెన్ చేసి ఇక్కడ టాప్లో లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడి నుంచి చూడండి, వాలెట్ అని ఒక ఆప్షన్ ఉంది. ఆ వాలెట్లో మీకు 150 రూపాయలు అనేది వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, 150 రూపీస్ అనేది మీకు ఇక్కడ వచ్చేసింది. సో ఈ 150 రూపాయలు గల వాలెట్లో నేను ఈ 150 రూపాయలని నా బ్యాంక్ అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను వ్యాలెట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. చాలా సింపుల్ విషయం, మీ వాలెట్ని మీరు ఈ విధంగా డ్రాగ్ చేసి మీ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని మీరు ఈ విధంగా డ్రాగ్ చేసి ఇక్కడ వదిలేయండి. ఇక ఈ PhonePeలో ఉన్నటువంటి 150 రూపాయలు మీ వాలెట్లోకి సెండ్ అయిపోతుంది. చూడండి, కన్ఫామ్ అని అడుగుతుంది, కన్ఫామ్ ఇచ్చేయండి. ఇక్కడ చూడండి, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్, నాకు మెసేజ్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, 150 రూపాయలు అనేది ఫ్రీగా వచ్చింది. ఇక వాలెట్ అనేది నాకు ఇక్కడ 0 అయిపోయింది. సో నాకు 150 రూపాయలు అనేది లాభం. ఇంకా నేను ఉదయ్కి పంపించినటువంటి 300 రూపాయలు నేను రిటర్న్ తీసుకుంటాను. సో ఉదయ్కి కాల్ చేసి చెప్పేస్తాను ఆ 300 రూపాయలు సెండ్ చేయమని చెప్పి. సో అంతవరకు మీరు ఇక్కడ చూడండి, రీఛార్జ్ చేయొచ్చు, ఇంకా DTHకి, ఎలక్ట్రిసిటీ బిల్కి, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీని ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. ఓకేనా? అంతవరకు మీరు ఇంకో మెసేజ్ చూడండి, 150 రూపాయలు cashback ద్వారా నాకు వచ్చింది. అదేవిధంగా ఈ 150 రూపాయలు అనేది నేను విత్డ్రా చేసి నా స్టేట్ బ్యాంక్ అకౌంట్లో నేను వేసుకున్నానని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి, నాకు మెసేజ్ అనేది వచ్చేసింది. ఉదయ్ నాకు 300 రూపీస్ సెండ్ అంటే రిటర్న్ ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, 300 రూపాయలు ఉదయ్ కుమార్ నుండి మీరు రిసీవ్ చేసుకున్నారు అని చెప్పి చూపించడం జరుగుతుంది. సో నాకు ఈ 300 రూపాయలు కూడా వచ్చేసింది. అదేవిధంగా cashback 150 రూపాయలు కూడా వచ్చేసింది. సో నాకు ఇక్కడ 2-3 నిమిషాల్లో 150 రూపాయలు అనేది లాభం. ఓకేనా? ఇంకా వేళ్ళు లక్షలు అనేది ఏ విధంగా సంపాదించాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం మీరు టాప్లో ఉన్నటువంటి 3 లైన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ 3 లైన్స్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇన్వైట్ అండ్ ఎర్న్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. సో ఈ ఇన్వైట్ అండ్ ఎర్న్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ నుంచి మీరు ఈ అప్లికేషన్ని మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేయొచ్చు ఫ్రెండ్స్. రెఫర్ చేసి మీ ఫ్రెండ్ 300 రూపీస్ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే మీకు 50 రూపీస్ cashback అనేది వస్తుంది. ఓకేనా? దీన్ని మీరు వాట్సాప్, ఫేస్బుక్, జీమెయిల్ ఐడి ఇంకా కాపీ లింక్ చేసిన తర్వాత కూడా మీరు వేరే అప్లికేషన్ ద్వారా కూడా సెండ్ చేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా మీరు మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేసి cashback 50 రూపీస్ సంపాదించవచ్చు. ఇంకా లక్షలు అనేది ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, view past winners and prize అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ప్రైజ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ ప్రైజ్ అనే ఆప్షన్ని మీరు చూసినట్లయితే చూడండి, డైలీ ప్రైజెస్ అనేది వీళ్ళు 15,000, 10,000, 5,000, అంటే ఫస్ట్ ప్రైజ్ 15, సెకండ్ 10,000, థర్డ్ ప్రైజ్ 5,000 అనేది ఇస్తారు డైలీ. అంటే మీరు మీ ఫ్రెండ్స్ని ఎంతమందికి రెఫర్ చేసి మీరు మీ లింక్ ద్వారా వాళ్ళు జాయిన్ అయ్యారో వాళ్ళ ద్వారా నుండి మీకు అమౌంట్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మీరు దాదాపుగా మీ ఫ్రెండ్స్ని 20 మందిని ఈరోజు మీరు చేర్పించినట్లయితే మీరు టాప్లో ఉంటారు, మీకు 15,000 వస్తుంది. లేదు మీరు ఒక 20 లోపు చేశారనుకోండి, మీరు సెకండ్ ప్లేస్, లేదంటే ఇంకా తక్కువ చేస్తే మీరు థర్డ్ ప్లేస్ వస్తారు. సో నేను ఇక్కడ డైలీ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసి మీకు టోటల్ డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు చూపిస్తాను. సో దీనికోసం ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, 4వ తేదీ మే నెలలో ఉదయ్ కుమార్ అనేసి ఒక వ్యక్తి 20 రెఫర్ చేయగా వాళ్ళకి 15,000 అనేది ఈ అప్లికేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికాస్ అనే వ్యక్తి 19 మందిని రెఫర్ చేస్తే అతనికి 10,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భువన్ గౌడ్ అని చెప్పి 15 మందికి రెఫర్ చేయగా అతనికి ఒక 5,000 అనేది ఈ అప్లికేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3వ తేదీ చూడండి, 3వ తేదీ ఆరిఫ్, మొహమ్మద్, ఇంకా ప్రమోద్ అనేసి ఇంకా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. డైలీ వైజ్ వాళ్ళు రెఫర్ చేస్తూ ఉంటే వాళ్ళు 10,000, 15,000, 5,000 అనేది సంపాదించుకోవచ్చు. అదేవిధంగా ఈ పక్క చూడండి, వీక్లీ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ వీక్లీ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి, అంటే వీక్లీలో అంటే వారానికి ఒకసారి ఎంతమంది రెఫర్ చేసి టాప్ ప్లేస్లో ఉంటారో వాళ్ళకి వీళ్ళు 50,000 రూపీస్ అనేది ఇస్తారు ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 40, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 30,000. ఓకేనా? ఇంకా ఈ పక్క లీగ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ లీగ్ అనే ఆప్షన్ని మీరు చూడాలి అంటే ఫస్ట్ మీరు ఈ పాయింట్ని చదవాలి, 10వ పాయింట్ని. ఇక్కడ ఏప్రిల్ 5వ తేదీ నుండి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అయింది, మే 21వ తేదీ వరకు ఎండ్ అయిపోతుంది. సో ఈ మధ్యలో మీరు రెఫరల్ అనేది ఎక్కువ ఎవరు చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ కింద వీళ్ళు 2 lakh rupees అనేది ఇస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? 2 lakh rupees అనేది వీళ్ళు ఇస్తారు. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ వచ్చేసి 1,50,000, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1 lakh. Friends, మీకు మీ ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉన్నట్లయితే మీరు రోజుకి వారానికి ఇంకా 21వ తేదీకి మీకు ఇంకా 10 రోజులు 15 రోజులు టైమింగ్ ఉంది. సో మీరు కొద్దిగా కష్టపడ్డారంటే చాలు ఫ్రెండ్స్. సో మీరు లక్షలు అనేది చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు PhonePe అప్లికేషన్ ద్వారా అమౌంట్ అనేది ఈ విధంగా సంపాదించుకోవచ్చు. ఇంకా ఈ అప్లికేషన్నే మీరు మనీ ట్రాన్సాక్షన్ చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఫస్ట్ ట్రాన్సాక్షన్కి మాత్రం మీకు 150 రూపీస్ అనేది cashback వస్తుంది. ఇంకా సెకండ్ ట్రాన్సాక్షన్, ఇంకా అలాంటి ట్రాన్సాక్షన్ ఇలాంటి ట్రాన్సాక్షన్ చేస్తే మీకు రాదు. ఇంకా చెప్పాలంటే మీరు ఈ PhonePe అప్లికేషన్ ద్వారా రిజిస్టర్ అయినటువంటి వ్యక్తికి మాత్రం మీరు 300 రూపీస్ అనేది పే చేయాలి, అంటే ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ తర్వాత మీకు 150 రూపీస్ అనేది వస్తుంది. మళ్ళీ మీ ఫ్రెండ్ దగ్గర నుంచో లేదంటే మీ బంధువుల దగ్గర నుంచో మళ్ళీ మీరు ఆ 300 రూపాయలు అనేది రిటర్న్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో చివరిలో చెప్తాను అన్న ఆ మంచి విషయం ఏమిటంటే డిస్క్రిప్షన్లో ఉన్న PhonePe అనే అప్లికేషన్ యొక్క రెఫరల్ లింక్తో మీరు జాయిన్ అయ్యి ట్రాన్సాక్షన్ చేసినట్లయితే మీకు 150 రూపాయలు cashback వస్తుంది. అదేవిధంగా నాకు ఒక 50 రూపాయలు cashback అనేది వస్తుంది. ఇలా చాలామంది ఆ లింక్ ద్వారా జాయిన్ అయినట్లయితే నాకు 50 రూపాయలు 50 రూపాయలు అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా డైలీ కాంటెస్ట్లో నేను ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లో లేదంటే వీక్లీ కాంటెస్ట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లో వస్తే కొద్దిగా అమౌంట్ అనేది వస్తుంది. ఆ అమౌంట్తో ఒక మంచి పనిని ప్రారంభించాలి అని అనుకుంటున్నాను. అది ఏమిటి అంటే చూడండి, మన సబ్స్క్రైబర్స్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఆంధ్ర తెలంగాణలో చాలామంది ఉన్నారు. సో వారి చేత ఒక మంచి ఈవెంట్ అనేది చేద్దాం అనుకుంటున్నారు. ముందు నుంచే ఇలాంటి ఏదో ఒక మంచి పని చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అయినటువంటి శ్యామ్ గారు కాదు ఫ్రెండ్స్, బ్రదర్ అని చెప్పాలి, ఈయన నాకు మళ్ళీ ఈ విషయాన్ని గుర్తు చేశారు, చర్చించారు. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ద్వారా వచ్చినటువంటి డబ్బులతో మన chittoor android boys ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ చేత ఈ ఈవెంట్ అనేది చేపిస్తాము అనేసి డిసైడ్ అయ్యాము. అంటే నేను చేయను, ఇంకా చెప్పాలంటే నేను చేసే కన్నా మన ఫ్యామిలీ మెంబర్స్ చేస్తే చాలా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్, డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా దొరుకుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మనం ఏ ఈవెంట్ చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఎలా చేద్దాం, ఎవరి చేత చేపిద్దాం అన్న టోటల్ డీటెయిల్స్ నన్ను మనం గ్రూప్లో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఆ విధంగా డిస్కస్ చేసిన తర్వాత మనం ఒక మంచి ఈవెంట్ని స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా ఇంకో ఈవెంట్, ఇంకో ఈవెంట్ అనేసి మంచి మంచి ఈవెంట్లను మనం చేస్తూ ముందుకెళ్దాం, ఓకేనా? ఇంకా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించి విన్నవించేది ఏమనగా, మీరు మాత్రం దయచేసి గ్రూప్లో జాయిన్ అవ్వకండి, ఓకేనా? ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు గ్రూప్లో జాయిన్ అవుతారు, చేసే వాళ్ళని చేయనివ్వరు, మీరు చేయరు. ఇంకా చెప్పాలంటే ఏదైనా మంచి వర్క్ చేయాలంటే అడ్డుపడతారు. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నా రిక్వెస్ట్, మీరు మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వకండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీ సలహాలను సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.